తెలియదు, ఎన్నిసార్లు పోతామో తెలియదు. కానీ ఇటువంటి జన్మ మళ్ళీ మనకు ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. కనుక మానవ జన్మ ఎత్తిన మనం మంచి మార్గంలో నడిపించ ఉండాలి, వండేందుకు మనిషి ఉండాలి. ఇవన్నీ ఒక పద్ధతి ప్రకారం ఎట్లాగైతే చేస్తున్నామో అటువంటి జీవితం ఒక పద్ధతి ప్రకారం నడవడానికి కడుపులోకి వేస్తున్నామో మన జీవితం అటువంటి సుగమమైనటువంటి ఒక మార్గం నడవడానికి భగవంతుడు అనేకమైనటువంటి ఒక విషయాల్ని క్రోడీకరించి ఈ నక్షత్రంలో ఈ రాశిలో పుట్టావము చేత నీవు ప్రభావితం అవుతున్నావు వేరే వాటి వైపు. అటువంటి ప్రభావితం కాకుండా భగవంతుని మార్గం వైపు నడిపించాలనేటువంటి ఒక విశ్వ ప్రయత్నాన్ని సంతాన సంపత్ప్రదం. అందరికీ సంతానం ఉంటుంది, అది శుభప్రదమైనటువంటి ఒక సంతానం, మంచి సంతానం కలుగుతుంది. కలిగిన ఏ రోజున చేస్తే మంచిది. దీనివల్ల మనకి ఇంగ్లీష్ క్యాలెండర్ ఉంటుంది మన ఇంట్లో, 1 నుంచి 30 వరకు డేట్లు ఉంటాయి. దాంట్లో ఏ రోజు మంచిదో మనకేం తెలియదు. కానీ నానా కర్మ సుసాధనం, ఏ కర్మ చేయాలి, చేస్తే అది మంచి కర్మగా మారుతుంది. వచ్చడానికి ఋషులంతా ఒక పుస్తకాన్ని, మన భాషలో పుస్తకాన్ని ఏర్పాటు చేసినారు. దాని పేరే పంచాంగము అని. ఈ కేవలం ఉగాది రోజు పంచాంగ శ్రవణం వినడం వల్ల ఇవన్నీ కలుగుతాయి. నానా కర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. కేవలం వింటే చాలు, ఈ పుస్తకం పట్టుకొని మనమే పంచాంగ శ్రవణంలో ఒక ఆలయంలోనే జరుగుతుంది. దాదాపు ఆలయంలో లేదా సత్సంగంగా ఏర్పడి ఆయా రాశుల్లో జన్మించినటువంటి మనకు ఎటువంటి దోషాలు కలగకుండా ఉండాలంటే ఆయా భజననో కీర్తననో అభిషేకమో అర్చననో ఆ ఆలయంలోనో గురువుగారి దగ్గరనో జరుగుతుంది. కనుక ఒకరికి ఒకరి మధ్యన సంబంధం పెంచుకొని భగవంతుని యొక్క దివ్య సాన్నిధ్యం. కానీ ఉన్న సంవత్సరాలు మాత్రం 60. మరి 100కి 60కి మధ్యన 40 వరకు మనిషి శరీరంలో ఒక పటుత్వం కలుగుతుంది. కనుక మనమన్నో మనమరాలను చూసినాం, శుభ పరంపర కొనసాగింది. ఎవరు చేయాలంటే గురువులకు శిష్యులు చేయాలి, తండ్రికి కొడుకులో కూతుర్లో చేలా బంధువులో శుభ పరంపర ఇంకా కొనసాగాలి అంటే అటువంటి అంగీకరించి చేస్తే అబ్బాయి అయ్యగారు పంచాంగ శ్రవణం చెప్పంటే ఇవన్నీ ఏదో చెప్తున్నాడు, మా రాశి ఏదో చెప్తే ఏదో పరిహారం చెప్తే చేతులు దులుపుకొని మనం వెళ్ళిపోవచ్చు. ఓ సినిమాకి వెళ్తే 2.5 గంటలు ప్రశాంతంగా ఉండి అక్కడ జరిగిన విషయాలన్నీ మదిలో పెట్టుకొని గుర్తు తెచ్చుకొని మనలో మనమే నవ్వుతాం, మనలో మనమే బాధపడతాం. అదే ఒక భగవంతు విధానాన్ని మనం వింటే మనకేం కలుగుతుందంటే మనకున్నదల్లా ఒక్కటే ఒకటి మనుషులం కనుక మంచి ఎందులో ఇముడదు, చెడు ఎందులో నుంచి పోదు. అయ్యగారి దగ్గరికి వెళ్తే చెప్పినారు, ఆ మార్కండేయ స్వామి గుళ్ళో గాయత్రి అమ్మవారు దర్శనం చేసుకోండి అని. అక్కడ ఉండే అయ్యగారు లోపల ఆరాధన జరుగుతుంటే పరదా వేస్తున్నారు. అరగంట అయింది, గంట దర్శనం కాలేదు.
వెళ్ళలేదు అని చెప్తే ప్రదక్షిణ జరిగింది. మరి వెళ్ళినట్ట వెళ్ళనట్ట గుడికి? మనం వినేవి కూడా ఇంటనే ఉంటాయి, మనం విన్నంతసేపు వింటాం. ఒక ప్రణాళికను ఏర్పాటు చేసి ఒక బ్రహ్మాస్త్రాన్ని ఇచ్చినారు, దాని పేరే మనం పంచాంగము అని చెప్తాం. 5 అంగాలు ఉంటాయి మన శరీరంలో. పంచ ప్రాణాలు ఏ విధంగా ఉన్నాయో పంచాంగాలు అని చెప్పి సంవత్సరము, ఆయనము, మాసము, ఋతువు, పక్షము, తిథి, వారము, యోగము, కరణము, ఇవన్నీ సంవత్సరంలో ఉంటే వాటిల్లో ప్రధానమైనవి తిథివార నక్షత్ర యోగ కరణాలని ఒక 5ని నిర్దేశించినారు. నిర్దేశిస్తే వీటి వల్ల మాకేం ప్రయోజనం? ఏదో అయ్యగారుల గుళ్ళో పూజ చేసుకుంటే వాళ్ళు తిథి, వారము, నక్షత్రము అవన్నీ వాళ్ళు చెప్పుకుంటారు. మన గోత్రము, మన వంశం పేరు మొత్తం చెప్తే చాలు మాకు ఆ పుణ్యం అంతా వస్తుంది అని కాకుండా మన సనాతన వైదిక ధర్మం ఏం చెప్పింది? ధర్మ మార్గాన్ని పట్టుకోండి. ధర్మో విశ్వస్య జగత ప్రతిష్టా లోకే ధర్మిష్టం ప్రజా ఉపసర్పంతి ధర్మేణ పాపమ పనుదతి ధర్మే ప్రతిష్ఠితం తస్మాత్ ధర్మం పరమం వదంతి. ధర్మాన్ని పట్టుకుంటే ధర్మ మార్గంలో మనం వెళితే అది మనను నిరంతరము కాపాడుతుంది. కనుక మన సనాతన వైదిక ధర్మం ప్రతి ఇంట్లో పంచాంగం పెట్టుకొని ఉదయం తైలాభ్యంజనము చేసి దేవతార్చన చేసుకొని దైవ దర్శనం చేసుకొని ఇంట్లో ఉండే తల్లిదండ్రులకు పెట్టిన తర్వాత ఏ నింబ కుసుమం అని మనం చెప్పుకున్నామో ఆ తీర్థాన్ని శాస్త్రం ప్రకారం ఏం చెప్పినారో నింబ కుసుమం ఒకటి, చింతపండు పులుసు ఒకటి, మామిడికాయ ఒకటి, గోఘృతం ఒకటి, అంటే ఆవు నెయ్యి, వీటినన్నింటినీ మిళితము చేసి పరమాత్మునికి నివేదన చేసి 12 1ంటికి తినకుండా సూర్య ఉదయానికంటే ముందు ఎవరైతే సేవిస్తారో పరమాత్మునికి సేవించి మనం తీర్థం తీసుకుంటామో ఆ తీర్థం వలన ఏం కలుగుతుంది? శతాయు వజ్రదేహాల, 100 సంవత్సరాలు మన దేహం వజ్రదేహం అవుతుంది. నిజంగా వజ్రదేహం అవుతుందా అంటే రామావతారం ఎత్తిన మన ముందున్న ఆంజనేయ స్వామి, ఆయన దేహం వజ్రదేహం. ఇంద్రుడు కొట్టినా కూడా తన వజ్రాయుధంతో కొట్టి ముడితి వంకర పోయింది తప్ప మూర్ఛపోలేదు ఆయన. అటువంటి దేహం కలగడానికి పరమాత్మ యొక్క అనుగ్రహం ఆయనకి ఎట్లా కలిగిందో ధర్మ మార్గంలో ఉండేటువంటి మనకు భగవంతుడి అనుగ్రహం కలగాలి అంటే అటువంటి మార్గంలో మనం నడవాలి. ఆ మార్గాన్ని ఎంచుకునేందుకు ఆ తీర్థాన్ని సేవించిన తర్వాత శతాయుర్ వజ్రదేహాయ సర్వారిష్ట నివారయ, అన్ని అరిష్టాలు తొలగిపోయి, ఎట్లా తొలగిపోతాయంటే ఈ వేప పువ్వు మనం లోపల తిన్నటువంటి ఏ పచనమైన పదార్థం ఉందో ఆ మాలిన్యాన్ని అంతా తీసివేస్తుంది. ఈ పులుపు వగరు ఇవన్నీ కడుపులోకి ప్రవేశించిన తర్వాత ఒక రకమైన ఆలోచన విధానం మారి దానితోటి మన మార్గం వేరే మార్గం వైపు వెళ్లకుండా మంచి మార్గం వైపు తీసుకొని వెళ్ళడానికి ముందు ఈ నింబకుసుమ భక్షణ చేసిన తర్వాత పంచాంగాన్ని ముందు తీసి దాంట్లో ఉండేటువంటి తిథివార నక్షత్ర యోగకరణాలు ఏవేవైతే ఉన్నాయో వాటిని రోజు ఎవరైతే చదువుతారో, తిథిని చదవడం వల్ల ప్రయోజనం లేకుండా మనం చెయ్యమని ఋషులకు తెలుసు, దేవతలకు తెలుసు. అయితే వాళ్ళు ఏం చేసినారు? ఇది స్మరించిన ఒక్కసారి స్మరిస్తే ఏం జరిగింది? ఏదో ఎక్కడో ఉండేటువంటి ఒక మనిషిని పిలవాలంటే ఆ మనిషిని పేరు పెట్టి పిలిస్తే మన వైపు చూస్తారు.
ఇదే తల్లి గర్భంలో నుంచి వచ్చినటువంటి ఒక శిశువుకు ఒక 2 నెలలకో 3 నెలలకో నామకరణం అయిన తర్వాత ఆ పేరు పెట్టి పిలిస్తే వాణ్ణి అని వానికి తెలియదు. ఎప్పుడు తెలుస్తుందంటే నేను ఈ పేరుతో పిలువబడుతున్నాననేటువంటి జ్ఞానం వానిలో ఎప్పుడు ప్రవేశిస్తుందో అప్పుడు మట్టుకే ఆ పేరు పిలవగానే మన వైపు తిరిగి చూస్తాడు. అట్లా మరి ఓ యజ్ఞం చేయమంటే సాధ్యం కాదు మనకు, ఓ జపం చేయమంటే సాధ్యం కాదు మనకు, ఓ దేవాలయం కట్టియమంటే సాధ్యం కాదు మనకు, ఓ దానం చేయమంటే బుద్ధి రాదు మనకు. మరి అటువంటప్పుడు ఏం చేయాలి? ఏం చేసే అవసరం లేదు, కేవలం భగవంతుని యొక్క నామస్మరణ నిరంతరం చేస్తే చాలు. అవన్నీ అది కోపంతో చేయండి, భయంతో చేయండి, ప్రేమతో చేయండి, భక్తితో చేయండి, కానీ చేయండి అని ఒక ప్రణాళిక ఏర్పరిచినారు. ఏ ప్రణాళిక? మనిషి యొక్క భవిష్యత్తు ఎట్లా ఉండాలి, నడవడిక ఎట్లా నడవాలి, నడవడం వలన ఎటువంటి సుగమమైనటువంటి ఒక మార్గం కలుగుతుంది, ఎక్కడ సుఖం దొరుకుతుంది, ఎక్కడ ప్రశాంతత దొరుకుతుంది అంటే దేనివల్ల దొరుకుతుంది అంటే ఆయా గ్రహాలు ఆయా రాశుల్లో ప్రవేశించినప్పుడు వాటిలో ఇచ్చేటువంటి ఏ ఫలితాలు ఉన్నాయో ఆ ఫలితాలన్నింటి నుంచి చెడు అనేది మనకు రాకుండా, మన బుద్ధి అనేది అధర్మ మార్గం వైపు వెళ్లకుండా ఉండడం కోసం వీటిని అన్నింటినీ ఒక్క దగ్గర క్రోడీకరించి మనిషిగా పుట్టిన మనకు జ్ఞానం అనేటువంటి ఒక సంపద ఒకటి ఉంది కనుక అటువంటి సంపదను మనకిచ్చి మనను ధర్మ మార్గంలో నడిపించడానికి ఋషులు కష్టపడి తయారు చేసిందే పంచాంగం. ఇది ఉగాది రోజు ఎవరైతే మనం వింటామో, విన్నందువల్ల తిథి విన్నాం. ఇవాళ ఏం తిథి అంటే పాడ్యమి అంటాం. ఈ పాడ్యమి వినడం వల్ల తిథేష్ట శ్రేయమాప్నోతి, మన శ్రేయస్సు పెరుగుతుంది. వారాత్ ఆయుష్యవర్ధనం. ఇవాళ ఆదివారం అని మన మనసులో తలుచుకున్నాం, చాలు, ఆయుష్ పెరిగిపోయింది. ఇవాళ నక్షత్రాన్ని తలుచుకున్నాం, నక్షత్రాత్ హరదే పాపం. ఆ నక్షత్రం తలుచుకోవడం వల్ల మనం పూర్వంలో చేసినటువంటి పాపాలన్నీ హరింపబడతాయి, పోతాయి. నక్షత్రాత్ హరతే పాపం, యోగా రోగం నివారణ. ఆ యోగాన్ని మనం తలుచుకుంటే ఏ యోగంలో ఉంది, ఏ కరణంలో ఉంది, యోగాన్ని తలుచుకుంటే రోగ నివారణ జరుగుతుంది అని. అట్లాగే కరణాన్ని తలుచుకుంటే మనం ఏ కార్యాన్ని అనుకుంటున్నామో ఆ కార్యం సిద్ధిస్తుంది అని చెప్పి ఈ 5 రకాలతో పాటు ఇంకొకటి చెప్పినారు, శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం. ఈ పంచాంగ శ్రవణం ఉగాది రోజు వినడం వలన ఏం కలుగుతుంది మనకు అంటే శ్రీ కళ్యాణ గుణావహం. శ్రీ అంటే లక్ష్మి. అది ఏ లక్ష్మి అంటే కేవలం ఒక ధనలక్ష్మే కాదు, విద్యాలక్ష్మి, రాజ్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి. ఏ లక్ష్మి అంటే ఆ లక్ష్మి మనకు కలుగుతుంది. కళ్యాణ గుణావహం, మన ఇళ్లలో కళ్యాణ పరంపర, శుభ పరంపరలు కొనసాగుతూ ఉంటాయి పంచాంగ శ్రవణం వినడం వల్ల. రిపుహరం, శత్రువులు ఉంటే దూరం పోతాయి. శత్రువులు అంటే మనలో ఉండే శత్రువులే ఒక 6 ఉంటాయి. కామక్రోధ లోభమోహమద మాత్సర్యాలు అనేటువంటిగా ఏ 6 శత్రువులు ఉన్నాయో వాటి నుంచి అవి దూరమైతే తప్ప, మన మనస్సు అంతఃకరణ శుద్ధి అయితే తప్ప, భగవంతుని యొక్క ధ్యానము చేస్తే అప్పుడు భగవంతుని యొక్క రూపం కలుగుతుంది. అటువంటివి పోవాలి. రిపుహరం, అవి దూరం కావాలి అంటే ఉగాది రోజు పంచాంగ శ్రవణం వినాలి. దుస్వప్న దోషాపహం, ఇవాటి నుంచి మళ్ళీ ఉగాది వరకు ఏ దుస్వప్నాలు మనము కలలో అపశకునాలు కలలో కంటామో వాటి ఫలితం శుభ ఫలితంగా మారుతుంది. దుస్వప్న దోషాపహం. అంతేనా? గంగా స్నాన విశేష పుణ్య ఫలదం. ఏదో పండుగ రోజు పోయి గంగా స్నానం చేసి వచ్చే అవకాశం అందరికీ ఉండకపోవచ్చు. మరి గంగా స్నాన విశేష పుణ్య ఫలం, వట్టి ఫలం పుణ్యం కాదట. విశేషమైన రోజులలో ఒక సంక్రాంతి రోజో ఒక పౌర్ణమి రోజో వెళ్తే గంగా స్నానం చేస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంతటి పుణ్యం ఉగాది రోజు పంచాంగ శ్రవణం వలన కలుగుతుంది. గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం రుణం.